ముందుగా నా దేవాది దేవుడి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు. ఈ దినము ఆగస్ట్ ఫిఫ్టీన్. మరి ఈ యొక్క స్వతంత్రాన్ని చాలామంది సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. చాలా సంతోషం. ఆనాడు కొంతమంది పెద్దలు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాడి, చాలామంది బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవుడు అని చాలామంది అంటున్నారు. కాదు, బ్రిటిష్ వాడు ఎవరిని నమ్మడు. క్రైస్తవుల్ని బాధ పెట్టాడు, ముస్లిమ్స్ని బాధ పెట్టాడు, హిందూ సహోదరుల్ని బాధ పెట్టాడు. ఏది ఏదైనా బ్రిటిష్ వాళ్ళతో ఆనాడు గాంధీ గారు కానీ ఇంకా చాలామంది మహానుభావులు పోరాడి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు పంతొమ్మిది వందల నలభై ఏడులో. ఏదైనా దేవునికి మహిమ. మరి ఆ స్వతంత్రం మన దేశంలో, ఈ లౌకిక దేశంలో ఉన్నదంటారా? స్వతంత్రం అనగా ఎటువంటి కులపిచ్చి ఉండకూడదు, ఎటువంటి మత పిచ్చి ఉండకూడదు, ఎటువంటి అన్యాయము ఎవరికి చేయకూడదు. ప్రతి ఒక్కరిని సమానులుగా చూస్తూ ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ముందుకెళ్ళే దేశముగా నాకు తెలిసిన మట్టుగా అప్పట్లో మా చిన్నప్పుడు అనేవారు, ఏ దేశమైనా ఏ దేశంలో అయినా మన దేశంకున్న పేరు ఏ దేశానికి లేదు. ఎందుకంటే మన దేశంలో ప్రతి ఒక్కరు కూడా బ్రతుకుతున్నారు. అనేక రకాల చైనాస్ కానీ, జర్మన్స్ కానీ, కేరళ కానీ, ఇంకా అనేక రకాల అనేక రకాల ప్రతి స్టేట్ నుంచి వచ్చి బతుకుతున్నారు మన దేశంలో. ప్రతి దేశం నుంచి కూడా వచ్చి బతుకుతున్నారు. అందరూ కలిసి ఉన్న దేశము మన దేశము, చాలా టాప్, మంచి పేరున్న దేశం అని అనుకుండేవారు. కానీ ఈరోజు మన దేశ పరిస్థితి ఏమైందో సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. ఈ వీడియో చూస్తున్న మన భారత సహోదరులందరికీ కూడా, సహోదరులు సహోదరులందరికీ కూడా, భారతీయులుగా మనం ఉంటున్న మనము మన దేశాన్ని స్వతంత్రము పెద్దల ద్వారా వచ్చిన ఈ స్వతంత్రాన్ని ఎవరి వల్ల మన దేశంలో బాధలు వస్తున్నాయి, ఎవరి వల్ల మతం పిచ్చి పట్టేసి కుల పిచ్చి పట్టేసి మన మరలా మన దేశానికి కొన్ని రకాలుగా బాధలు వస్తున్నాయి, మన దేశానికి అన్యాయం జరగడానికి ఒక అవకాశం ఉంది కనుక ఎవరి వల్ల వస్తున్నాయి అన్నది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా కులాన్ని చూడకుండా అందరూ సమానులుగా ఈ లౌకిక దేశంలో చక్కగా బ్రతుకుతూ ఉన్నారు. మరి ఈ మధ్యనే ఎందుకు కులాల కోసం, మతాల కోసం కొట్టుకుంటున్నారు. మరి మనది దేశము స్వతంత్రమైన దేశము కదా, స్వతంత్రం వచ్చింది కదా. ఈ సొంత ఈ స్వతంత్రమైన దినాన్ని ఎంతో చక్కగా ఒక పండగగా భావిస్తూ చక్కగా అందరూ హ్యాపీగా పలకరించుకుంటూ మన భారతదేశంలో సహోదరులు సహోదరులు కలిసి సంతోషంగా గడిపే ఈ దినాన్ని చూస్తున్న ఈ దినాన్ని మరి మన దేశంలో స్వతంత్రం అన్నది ఉన్నదంటారా? స్వతంత్రంగా బ్రతకగలుగుతున్నారా? ఒక పేదవాడిని ప్రేమించగలుగుతున్నారా? ఎందుకు అంటరానితనము మన దేశంలో వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది అన్నది ప్రతి భారత సహోదరి సహోదరుడుగా కూడా గమనించాలి. అలాంటి వారిని తరిమి కొట్టాలి. కొన్ని సంవత్సరాల బట్టి మన దేశంలో స్వతంత్రం వచ్చింది, అందరం కలిసి ఉంటున్నాము, అందరం ప్రయాణిస్తున్నాము, రోడ్ల మీద షాపింగ్కి వెళ్తున్నాం, బస్సులు ఎక్కుతున్నాం, ట్రైన్లు ఎక్కుతున్నాం, ఫ్లైట్స్ ఎక్కుతున్నాం, ఫంక్షన్లకు వెళుతున్నాం. సంతోషంగా ఉన్న మా యొక్క మధ్యన మీరెందుకు మతము కులము అనేది మీరు తీసుకొచ్చారని ఎవరు మతం కోసం పిచ్చెక్కిపోతున్నారో, మత పిచ్చి పట్టి మత పిచ్చితో దేశానికి ఎవరైతే ద్రోహం చేస్తున్నారో వారిని ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ యొక్క ఆగస్ట్ ఫిఫ్టీన్ మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజని భావిస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ మేలుకోండి. స్టువర్ట్పురం అనే ఒక ఊరిలో అందరూ దొంగలే ఉండేవారు, అందరూ దొంగలే ఉండేవారు. కానీ ఈరోజు ఆనాడు దొంగలుగా ఉండేటప్పుడు అర్ధరాత్రి ఒక స్త్రీ నడుచుటకు వెళ్ళాలన్నా, ఏమన్నా మనుషులు ఫ్యామిలీతో బయటికి వెళ్ళి రావాలన్నా అర్ధరాత్రి పన్నెండు గంటలకు భయం వేసేది. వారిపై విరుచుకుపడి దొంగతనాలు చేసి చంపేసేవారు స్టువర్ట్పురంలో. ఈరోజు ఒక అర్ధరాత్రి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళను కూడా టచ్ చేయట్లేదు. ఒక అర్ధరాత్రి ఫ్యామిలీతో కారు మీద వెళ్ళినా ఎవరు కూడా వారిని ముట్టుకోవట్లేదు. అంటే కారణం, దేవుని ప్రేమను తెలుసుకున్న ఆ గ్రామము, కులమతాలు లేని దేవుడు, మతము లేని దేవుడు తన ప్రేమని మనకిచ్చాడు గనక మనము ఎవరికి అన్యాయం చేయకూడదని ప్రతి దొంగ కూడా మారి ఆ ఊరిలో స్వతంత్రులుగా బ్రతుకుతున్నారు. మరి స్టువర్ట్పురంలో స్వతంత్రంగా బ్రతుకుతున్న ప్రజలు మరి మన భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో స్వతంత్రంగా బ్రతకలేని పరిస్థితి. మరి ఇది అధికారులు చూసి ఏం చేస్తున్నారు? అధికారులు దేశ నాయకులు చూసి కూడా ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. తప్పు చేసిన వాడిని ఖండించి వారిని సరిచేసే అధికారులు ఇప్పటికైనా కులం పిచ్చి ఉన్నవారికి, మత పిచ్చి ఉన్నవారికి ఖచ్చితంగా మీరు హరికడతారని కోరుకుంటూ మీ Brother shailesh Paul. హిందువుగా యేసు ప్రభు లేరు, క్రైస్తవుడిగా యేసు ప్రభు లేరు, ముస్లింగా యేసు ప్రభు లేడు. ఆయన అందరిలో ఉన్నవాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. మీరు బైబిల్ గ్రంథం చదవండి. ఇది మత మార్పిడి అనేది కాదు. ఈ దేశంలో మతానికి చోటు లేదు, స్వతంత్రానికి మాత్రమే చోటు ఉంది. అందరిలో ఉన్న దేవుడు అని నేను నమ్ముతాను. అందరూ సమానులే అని చెప్తున్న దేవుడు అని నేను నమ్ముతాను. అందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలని కోరుకున్న దేవుడు. మరి ఈ దేశంలో స్వతంత్ర దినం మనం చేసుకుంటున్నాము, స్వతంత్ర దినోత్సవాలు ఎన్నో చేసుకుంటున్నాము. మరి ఈ దేశంలో ఎందుకు మతపిచ్చి పట్టేసింది, కులపిచ్చి పట్టేసింది? ఆలోచించండి. ఒక బ్రాహ్మణుడు హాస్పిటల్లో ఉన్నాడు, బ్లడ్ కావాలి. ఒక ఎస్సీ బ్లడ్ ఆయనకి ఎక్కించారు. కానీ ఒక బ్రాహ్మణుడు ఒక ఎస్సీ వాడిని మా గుడిలోకి రావద్దు అని తిరస్కరించి తిరస్కరించిన ఆ యొక్క బ్రాహ్మణుడికి చెప్తున్నాను, మరి ఆయన బ్లడ్ నువ్వు ఎలా చే నువ్వు ఎక్కించుకున్నావు? ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నాను, ఏ కులములో ఉన్నా నీ కులం వాడు బ్లడ్ కోసం చూస్తే నువ్వు చనిపోతావు. వైద్యుడిని దేవుడితో చూస్తారు. ఆ క్షణానికి అది ఎవరు బ్లడ్ అన్నా సరే, ఆ క్షణానికి ఎవరు అవయవం అన్నా సరే, గుండె మార్పులు కూడా జరుగుతున్నాయి. వెంటనే వైద్యుడు ఆ పేషెంట్ని రక్షించే విధంగా ఏ కులమైంది అని అడగకంట వైద్యాలు చేసి బ్రతికిస్తున్న ఆ యొక్క వైద్యుడు, మరి నువ్వు పేషెంట్గా ఉండి లేచి, అయ్యా నా గుండె మార్పు చేశారు కదా, ఏ కులమోడు చేశాడని నువ్వు అడగగలవా? అయ్యా నా రక్తం ఎక్కి నాకు రక్తం ఎక్కించారు కదా, ఏ కులమోడు రక్తం ఎక్కించాడని చెప్పగలవా, అడగగలవా? అప్పుడు నీ ప్రాణం దక్కించుకోవడానికి ఏ కులమైనోడిదైనా పర్వాలేదు, ఏ కులమైనోడిదైనా నీలో గుండె ఉంటే పర్వాలేదు, ఏ కులమైనో ఏ కులమైనోడిదైనా సరే అప్పుడు నీ ఒంట్లో రక్తము ఉంటే పర్వాలేదు. కానీ మరలా దాస్యాన్ని కిందకి దిగజారిపోయి కులం పిచ్చి పట్టి మనుషుల్ని వేరు చేసి డబ్బున్నోడు పేదవాడని, నల్లగా ఉన్నవాడు తెల్లగా ఉన్నాడు, వీడికి డబ్బు లేదు, వీడి పేదవాడు, వీడికి అంటరాని వాడుగా ఉన్నాడు, లేకపోతే వీడికి ఒంట్లో బాగాలేదు, వీడిని దూరంగా ఉంచండి, ఇలాంటి భావాలు ఎవరికి వస్తాయి అంటే కులపిచ్చున్నోడికి మాత్రమే. దేవుని ప్రేమ అలాగనదు. ఒంట్లో బాగోపోయిన వారిని ముట్టి స్వస్థపరిచే దేవుడిగా ఉన్నాడు. దేవుడి చిత్తమైతే నేను నెక్స్ట్ వీడియోలు చేస్తాను. ఈ రెండు మూడు వీడియోలు స్వతంత్రం కోసం మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ స్వతంత్రము ఇప్పుడు మాత్రమే తొంభై పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన కొంతమంది పెద్దవారు ద్వారా మనం స్వతంత్రంగా బ్రతకాలని మన దేశానికి భారతదేశముగా పేరు పెట్టి మన దేశంలో అందరూ సమానులే అని చెప్పి అందరూ సమానులుగా బ్రతకాలని మన దేశ నాయకులు ఎంతోమంది నడిపిస్తుంటే ఇప్పుడున్న దేశ నాయకులు బీజేపీ వారు కానీ కొంతమంది ఉన్నారు. వారిలో మతపిచ్చి పట్టేసి, కులపిచ్చి పట్టేసి ఆర్ఎస్ఎస్ వారు, బీజేపీ వారు భయంకరంగా తయారయ్యి ఇంకా కొంతమంది ఉన్నారు. వారు కూడా కులాన్ని బేస్ చేసుకొని సాటి మనిషిని బాధపెడుతూ ప్రాణాలు తీస్తూ ఉన్న మీకు అడుగుతున్నాను, ఈరోజు ఇదే భారతదేశంలో ఉన్న నీవు ఒక దినము నీకు కష్టమైతే ఎవరినైతే దూరం చేసావో వారి ద్వారా నువ్వు బ్రతుకుతావేమో జ్ఞాపకం చేసుకో. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రేమతో ఒకరినొకరు అర్థం చేసుకొని బైబిల్ గ్రంథములో మార్కు సువార్తలో ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట ప్రకారం ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమిస్తూ, సహాయం చేస్తూ, జాలిపడుతూ కలిసిమెలిసి బ్రతకాలనే కోరుకుంటూ ఈ స్వతంత్రాన్ని మనం వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరొక విషయం, పంతొమ్మిది వందల నలభై ఏడులో కొంతమంది పెద్దవారి ద్వారా స్వతంత్రం వచ్చినది. కానీ ఈ స్వతంత్రం చాలా సంతోషపడుతుంది మనకి, మనందరూ సంతోషంగా ఉన్నాం. కానీ కొన్ని వేల సంవత్సరాల కిందట కూడా మనుషులకి స్వతంత్రం వచ్చిన దినము కూడా ఉన్నది. అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడతాను. God bless you all. Praise the Lord.